హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే చూడండి నేను ఏం చేయబోతున్నా. వాతావరణం అయితే బాగా అయితే చల్లగా అవుతుంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఉదయం వాళ్ళు అయితే పూరీలు అయితే చేయమన్నారు. ఇంకా రేపు చేస్తలే అనేసి అయితే నేను వాళ్ళకి ఒక పొద్దున పనికి వెళ్ళేటప్పుడు అయితే శనగలు అయితే నానబెట్టిన. ఇంక వచ్చినాకైతే ఇంక అదే పని పట్టుకున్నాను అనమాట. నేను పూరీలు చేస్తున్నా కదా, మీరేం చేస్తారు ఇంట్లో ఉండానంటే. ఉదయం అయితే బట్టలు మిషన్లో బట్టలు వేసిన అనమాట. ఇంక మేము ఇట్లా వాటర్ అయితే పట్టుకోవాలా. ఇంక వాడైతే వాటర్ అయితే పడుతుండు. వీడేమో ఇంట్లో ఇంట్లో ఉంటే ఎంత గోల చేస్తారంటే అంత గోల చేస్తారు నాయన. శుద్ధ పూసలెక్క తిరుగుతుండు అనమాట ఆ గదిలో. ఒకసారి కోటింగ్ అయిపోయింది. కోటింగ్ అయిపోయినాకే వీడే మిషన్ కాడికి వచ్చిండు. వాడేమో చుట్టూరు తిరుక్కుంటా పెన్సిల్ పోయింది పెన్ను పోయింది అంటుండు. ఇంకా మొత్తానికి మొత్తానికైతే టమాటా, ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు గింత ఆయిల్ వేసి అయితే వేయించుకుంటున్నా. అట్లనే కుక్కర్లో కూడా అవి అయితే వేసిన అనమాట. శనగలు వేసి గింత ఉప్పు ఆయిల్ వేసి అయితే గ్యాస్ మీద పెట్టిన. నీళ్ళు పట్టుకుందామంటే చల్లగా అయితే చలి పుడుతుంది. గిన్నెలు అయితే అబ్బా ఫుల్గా పడ్డాయి అనమాట. పొద్దునైతే కడిగిపోలేదు. గిన్నెలు అయితే చూడండి ఇంకెన్ని పడ్డాయో. స్టాండ్ అయితే నిండిపోయింది. ఉదయ్ గడి మిషన్లో బట్టలు పాపం వేసిండు ఈరోజు. ఇంకా డ్రై కూడా చేసిండు. నేనైతే ఇంకా ఆరబెట్టి అయితే గిన్నెలన్నీ అయితే మొత్తం రుద్దుకున్నా. అట్లనే టమాటాలు కూడా అయితే మంచిగా వేగిపోయినాయి. పిండి కలుపుకున్న పూరీ కోసం. చాయ్ కూడా కొద్దిగా చాయ్ కడుపులో వేసుకోవాలి కదా, కానీ రోజైతే చాయ్ తాగుతాం. ఈరోజైతే బ్రూ కలుపుతున్నాను అనమాట. బ్రూ కలుపుతున్నాను. రోజు ఏందో వీళ్ళకి ఇష్టమైన పూరి చేస్తున్నాను కాబట్టి ఇంత హెల్ప్ చేస్తారు. మీ ఇంట్లో కూడా మీ పిల్లలు హెల్ప్ చేస్తారా? కామెంట్ అయితే పెట్టండి. ఇంకోటి ఏంటంటే వీళ్ళు హెల్ప్ చేసుడు తక్కువ, నాకు డబల్ పని పెట్టుడు ఎక్కువ అనమాట. ఉదయగాడు అయితే ఉర్రికి వస్తాడు, అది చేస్తా ఇది చేస్తా అని. నేనైతే నిన్ను మొత్తం ఇంట్లో పని నాలుగు రోజులు అయితే నిన్నే చేయమంటారా అని అయితే చెప్తాను అనమాట. వాడు మిక్సీ చూడండి, అది ఎగిరి మీద ఎడబట్టేట్టుగా అయితే మిక్సీ కింద దాన్ని కూడా ఇట్లా అదింపడతాడు అనమాట. అయిపోయింది. పేస్ట్ అయితే పట్టుకున్నా, పక్కకు పెట్టుకున్న. కడాయిలు అయితే గింత నూనె అయితే వేసుకొని సాజీరా, ఇంకోటి మనం బగారా సామాన్ వేసుకుంటాం కదా, బగారా బగారా సామాన్ మసాలా, ఇంకా అవన్నీ వేసుకోవాలి. కానీ ఆకు వేసుకుంటే బాగుంటుంది. ఇంకా ఆకైతే లేకుండే. అట్లనే శనగలు కూడా అయితే ఉడకబెట్టిన, ఉడకబెట్టినవి ఓపెన్ చేసిన అనమాట. మిక్సీ విజిల్ అంతా అయిపోయినాక ఇంకా నేను ఇలా మసాలా అవన్నీ అయితే వేసుకున్నా. గింత అల్లం పేస్ట్ వేసుకున్నా. ముందు ఈ గరం మసాలా ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ వేసుకున్నాక అల్లం పేస్ట్ వేసుకున్నాక శనగలు వేసుకొని శనగలు కొద్దిగా కొంచెం ఫ్రై అయినట్టు అయినాక మళ్ళీ ఇప్పుడు ఈ గ్రేవీ ఉంది కదా, ఈ గ్రేవీ అంతా అల్ల వేసుకుంటే జరంత ఉప్పు, కారం, పసుపు, కొంచెం చోలే మసాలా అంటే ఎక్కడైనా ఇస్తారు. మినిమం ఒక ఇరవై రూపాయల డబ్బా కూడా ఉంటుంది. ఇంకోటి ఎనభై రూపాయల డబ్బా ఇంకా అట్లా ఉంటాయి అనమాట. దొరికితే మనకి ఏడైనా. అల్లం పేస్ట్ అయితే కంపల్సరీ ఉండాలి, చోలే మసాలా అయితే కంపల్సరీ ఉండాలి. ఇంకోటి శనగల కూర అంటారు, చోలే మసాలా అంటారు. దీని కాంబినేషన్ అయితే పూరి అనమాట. సూపర్ పూరి. కానీ అప్పుడప్పుడు ఇలాంటి మొత్తం అయితే పెట్టాలా పిల్లలకైతే. వీళ్ళైతే చూడండి నాయన, ఇవాళ నన్ను అయితే అర్పిస్తుర్రు. నేను చెప్పిన కదా చోలే మసాలా అని, ఇంకా అది కూడా అయితే వేసుకుంటున్నా అలా.
వీళ్ళైతే నాయన ఇవాళ నన్ను అరిపించుడు అయితే మస్తు అరిపించారు. ఏమో పూరి కాదుగా గిరి ఏది చేయబుద్ధి కాలేదు. ఇక చూడు మళ్ళా మళ్ళీ మమ్మీ వాడు కొట్టిండు, మమ్మీ వీడు కొట్టిండు, మమ్మీ వాడికి ఇచ్చిండు, మమ్మీ వీడికి ఇచ్చిండు. మీ ఇంట్లో కూడా ఇదే టార్చర్ ఉంటుందా? నేనైతే ఈ ముగ్గురు పోరగాళ్ళతో అయితే అబ్బా పడలేకపోతుండ్రు నాయన. చిన్నప్పుడే బాగుంది, కదలకుండా వండుకుర్రు. అయితే అందరికంటే పెద్ద తీట అవుతుంది, చాలా అంటే చాలా అవుతుంది. కొట్టడం తిట్టడం ముందుకు ముందే ఏడవటం. ఇంకా Ramu వచ్చిండంటే అమ్మో పిల్లని ఎంత కొట్టిండో అంటాడు అనమాట. వానేందో ఇప్పుడు ఏదో అంటారుగా, వానాకాలం ముసురు పట్టినట్టు వాన ముసురు పట్టింది. చలికి అయితే వణుకుడు పుడుతుంది. ఏం పని చేయాలో అర్థం కావట్లేదు. మిషన్ కుడదామా, మిషన్ కూడా కుట్టే బుద్ధి కావట్లేదు. పని పోయొచ్చి అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు. కాలు కింద పెడితే కానీ అబ్బా ఎట్లుందంటే అట్లుంది. ఇంకా పిల్లగాళ్ళకన్నా పూరి అయినా చేసి పెడతాము. మా మమ్మీ ఇంటికాడ ఉంటే ఆడికన్నా చెక్కేద్దు, కొద్దిగా అదో ఇదో చేసి పెట్టమని. మా అమ్మ కూడా పనికి అయితే వెళ్తుంది. ఇంకా వీళ్ళు వీళ్ళు కూడా అనుకుంటారు కదా మా అమ్మ అదో ఇదో చేయాలని, నేను అనుకున్నట్టే. అందుకోసం అయితే ఈరోజు మా పిల్లలకి పూరి శనగల కూర అయితే చేసిన. నాకైతే చాలా ఇష్టం. దీనిపైన అయితే ఉల్లిగడ్డలు కోసుకొని కొంచెం మంచిగా వేసుకొని ఇంత నిమ్మకాయ పిండుకొని తింటే అబ్బా సూపర్ ఉంటుంది. ఈ కాంబినేషన్ మీరు ఎంతమంది ట్రై చేసిర్రు, ట్రై చేస్తారో కామెంట్ అయితే పెట్టండి. కూర అయితే సూపర్ అబ్బా, నాకైతే చాలా ఇష్టం. నేనైతే నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం వీడియో చూస్తే మటుకి సబ్స్క్రైబ్ అయితే చేసు చేయటం అయితే మర్చిపోమాకండి. నాకైతే వన్ ఇయర్ అయితే కాబోతుంది వీడియోలు అయితే తీసి. మళ్ళీ జనవరి వస్తే అయితే వన్ ఇయర్ అయితే అవుతుంది. మళ్ళీ ఇష్యూ బర్త్డే అయితే. కానీ నా వీడియో ఇంకా మానిటేషన్ అయితే కావట్లేదు. మీరు ఇంకా కొంచెం వీడియో మంచిగా చూస్తుంటే, లైకులు కొడుతుంటే, చూసి వదిలిపెట్టకుండా ఒక లైక్ అయితే చేస్తే నా వీడియో కూడా ముందుకైతే వెళ్తుంది. అందరంత అఫీషియల్ వంట అవన్నీ అయితే లేదు, ఓన్లీ నేను వ్లాగ్స్ అనమాట. నేనేం చేస్తున్నా తీస్తున్నా, మీకు నేర్పి నీకైతే తీయట్లేదు. ఈరోజు నేను ఇది చేసిన, రేపు అది చేయబోతున్నా, ఈరోజు ఇది చేసిన అనేసి అయితే అదే చెప్పబోతున్నా. కానీ ప్రత్యేకంగా నేను చేసిన వంట మీరు నేర్చుకోండి అని అయితే చూపించట్లేదు. ఈరోజు మా ఇంట్లో నేను పూరీ చేసిన, శనగల కూర చేసిన, మేమే తింటున్నాం. మీకైతే ఇంకా ఏమి ఇవ్వట్లేదు కదా. అట్లా నేర్ నేర్చుకోవాలనుకున్న వాళ్ళు అయితే నేర్చుకోవచ్చు. అయినా రానిది ఎవరికి ఉంది. ఇంకా మనకంటే పెద్ద పెద్ద యూట్యూబర్లే ఉన్నారు. ఇంకా మొత్తం అంటే వాళ్ళు రన్నింగ్ చేసి చూపించే వంటలు. అట్లనే నాకు ఈరోజు అయితే పూరీ చేయటంలో అయితే మా ఆయన అయితే నాకు చాలా హెల్ప్ చేసిన అనమాట. శనగల కూర అయితే చేసి ఆడబెట్టిన, పూరీలు పూరి పిండి పిసికి ఆడబెట్టిన కదా, వాటిని గుండ్రంగా చేసుకొని అయితే కూర్చొని అయితే గుండ్రంగా చేసుకొని దాంట్లో చిన్న పేషన్లు వేసుకున్నా. కానీ ఆడ నిలబడి చెయ్యాలా తీయాలంటే మటుకి నాకైతే చాలా కాలు అయితే నొస్తుంది. మళ్ళీ ఈ కాలు డ్యామేజ్ డ్యామేజ్ అనమాట. కుంటోడు గూనోడు తోడు అన్నట్టుగా నా కాలు నా నొప్పికి మళ్ళీ ఇవన్నీ వంటలు చేసుడు, ఈ పని చేసుడు, ఇవన్నీ చేసుడు అవసరమారా నాయన అనిపిస్తుంది. ఛానల్ నడిపించుకోవాలి, యూట్యూబ్ ఛానల్ నడిపించుకోవాలా, ఇంకోటి పొద్దున్న అయితే పని పనికి వెళ్ళాలా, మళ్ళీ పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకురావాలా, తోలురాటాలు ఇవన్నీ ఉంటాయి కదా.
అసలు అవసరమా ఈ ఛానల్ నడిపించుకోవటం? మళ్ళీ రేపు ఏం పెట్టాలో వీడియో అని తలకాయ నొప్పి అనమాట. రేపు ఏం మాట్లా రేపు ఏం మాట్లాడాలా, రేపు ఏం పెట్టాలా, ఛానల్ మరి ఇంకా సబ్స్క్రైబర్లు ఎంతమంది వచ్చిరా, మనకి ఎంత యూస్ వస్తున్నాయా, ఎంత వాచింగ్ టైం వస్తున్నాయా అనేసి మొత్తం ప్రతి ఒక్కటి ఇంకా ఫోన్ గెలుకుడు, పని చేసుడు, అక్కడ పని చేసుడు. మనం మన ఏమంటారు, పని కాడికి పోయినప్పుడు అయితే కూర్చోబెట్టి అయితే మనకు బువ్వ బెటరు కూర్చోబెట్టి అయితే జీతం ఇయ్యరు. చేయాలి కదా. ఏం పని చేస్తాను, ఊరికే పని చేయాలి పని చేయాలంటున్నాను కదా. నేనైతే హౌస్ స్పీకింగ్ పని చేస్తాను. అంటే మేడం వాళ్ళ ఇంట్లో జాడు పోచా అలాంటివి అయితే పని అయితే చేస్తా. మన పని మనం నిజాయితీగా చెప్పుకోవాలా ఏం పని చేస్తాం అనేసి. ఇక్కడ చేసేది ఒకటి, ఏడైనా చెప్పుకునేది ఒకటి, అంత అఫీషియల్ అయితే కొట్టొద్దు. ఎందుకంటే ఉన్న పని చెప్పుకోవటమే గొప్పతనం రా నాయన. కొంతమంది అయితే అబ్బా గొప్పలు చెప్తారనమాట. మనకైతే ఆ గొప్పలు చేతకావు. ఇంకోటి ఏంటంటే ఉన్న మాట అంటే ఉండూరు కచ్చిరాదని రఫ్గా మాట్లాడతారు కదా, వాళ్ళు అస్సలు నచ్చరు. నార్మల్గా నవ్వుకుంటూ మాట్లాడేవాళ్ళు, ఏడ్చుకుంటూ మాట్లాడేవాళ్ళు అయితే సూపర్గా నచ్చుతారు. అమ్మో రఫ్గా మాట్లాడిందో, ఇది భలే తెగిందేరా నాయన అంటారు అనమాట. ఇంక అట్లుంటుంది ఈ లోకంలో. తొందర తొందర మాట్లాడినా సావే, నిదానంగా మాట్లాడినా సావే, ఇంకెట్లా మాట్లాడినా సావే. అందుకే మనుషులను బట్టి తిరగాల. కానీ మనకేమో దెబ్బ దెబ్బ మాట్లాడే వాళ్ళకేమో మనుషులను బట్టి తిరుగుడు రాదు. ఉన్న మాట అంటామా, ఒక మాట అంటామా, ఒక మాట పట్టామా, గంతే. మర్చిపోయినా అసలుకి మొత్తం ఇవాళ ఏదేదో సోది చెప్పింది కదా మీకు. అసలు పూరీలు ఎట్లున్నాయో చెప్పలే కదా. సూపర్ ఉన్నాయి అబ్బా పూరీలు అయితే సూపర్గా ఉన్నాయి. మీరు కూడా చెప్పండి ఎట్లున్నాయో, కామెంట్ పెట్టండి.